ఈరోజు ప్రభుత్వ వైఫల్యాలని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తి చూపిస్తే దానికి ఈ తెలుగుదేశం ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్కి ఈరోజు తెరదించారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పుకోలేనటువంటి ఈ ప్రభుత్వం దానిని డైవర్షన్కి పాల్పడి యాదవులను అవమానించారని, బీసీలను అవమానించారని ఈరోజు డైవర్ట్ పాలిటిక్స్కి తెరలేపి రాష్ట్రంలో ఎక్కడైతే బీసీ నాయకులు ఉంటారో ఆ బీసీ నాయకుల చేత ప్రెస్ మీట్లు పెట్టించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం.